దేశమంతా హై అలర్ట్ ప్రకటించారు. ఒకేసారి మూడు ఇష్యూస్ చోటు చేసుకున్నాయి. ఒక డాక్టర్, యునాని డాక్టర్, హైదరాబాద్లోని యునాని డాక్టర్, గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లో ఉన్న వాళ్ళని మరికొంతమందిని కలుపుకుని దేశవ్యాప్తంగా ఆముదం తయారు చేసే ఏవైతే ఉంటాయో ఆ మెటీరియల్తో తయారు చేసేటటువంటి కొన్ని పదార్థాల ద్వారా మనుషుల ప్రాణాలు తీసేటటువంటి కుట్ర, అది భగ్నం చేశారు పోలీసులు ఒకవైపు. రెండో వైపున 300 కిలోల పేలుడు పదార్థాలతో 12 మంది డాక్టర్లు కావచ్చు, అత్యంత విద్యావంతులైనటువంటి వాళ్ళు దేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి చేసినటువంటి ప్లాన్, పేలుడు పదార్థాలు దొరికినాయి, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి తుపాకులు దొరికినాయి. ఈ రెండు ఇన్సిడెంట్స్ కూడా దేశంలో అల్లకల్లోలాన్ని సృష్టించడానికి కరెక్ట్గా బీహార్ ఎలక్షన్స్ ముందు అనుకున్నారో లేకపోతే తర్వాత అనుకున్నారో తెలియదు కానీ అతిపెద్ద కుట్రల్ని రెండింటిని భగ్నం చేశారు. అదేమో హర్యానా పోలీసులు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి భగ్నం చేశారు. ఈ రెండింటి విషయాన్ని గురించి ఆలోచించే సాయంత్రానికే ఢిల్లీలో పేలుడు సంభవించింది. అది కూడా ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి పేలుడులో ఏకంగా 8 మంది ప్రాణాలు కోల్పోవడం, పదుల సంఖ్యలో గాయాల పాలవడం, అంటే రాజధానిలో అల్లకల్లోలం సృష్టించే కుట్రలు అనేకం ప్రయత్నం. ఈవెన్ ఇవాళ కూడా ఢిల్లీలో పట్టుకున్నారు. ఒక ఉగ్ర కుట్రను భగ్నం చేస్తే ఇంకొక ఉగ్ర కుట్ర. అంటే దేశవ్యాప్తంగా పేలుళ్ళు, అరాచకాలు, అల్లకల్లోలాలు సృష్టించి తద్వారా ఈ దేశం మీద ఆధిపత్యం చెలాయించాలనే కుట్రలు పాకిస్తాన్ ఇంతవరకు చేస్తుందని కంట్రోల్ చేస్తుంది, ఇప్పుడు రివర్స్లో నడుస్తుంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో హైదరాబాద్, ముంబై, బెంగళూరు, చెన్నై ఇట్లా అన్ని నగరాల్లో హై అలర్ట్ ప్రకటించారు. అట్లాగే కార్డన్ సెర్చెస్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరగటానికి అనుమానం ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా సోదాలు ప్రారంభించారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుండి పోలీస్ అధికారులకి హై అలర్ట్ ప్రకటించారు. ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండమన్నటువంటి సూచనలు చేసింది కేంద్ర ప్రభుత్వం. దాంతో అన్ని పోలీస్ శాఖలు అప్రమత్తమైనాయి.